మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల వందకు నైంటీ పర్సెంట్ మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది వందకు నైంటీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, kanya rashi kanya rashi వారికి కొంతమేర ఈ యొక్క రెండు వేల ఇరవై ఆగస్టు నుంచి ఇరవై రెండు ఆగస్టు వరకు ఉన్నటువంటి ఇబ్బందులు మరలా ఇప్పుడు తలెత్తబోతున్నాయి. అప్పుడు ఏవైతే సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో, సతమతం అయ్యారో, ఇప్పుడు kanya rashi వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏర్పడబోతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. kanya rashi ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా కూడా గోచరిస్తూ ఉంది. టో, పా, పి, పు, ష, నా, ఠ, పే, పో అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు ఇక్కడ. సో సప్తమ శని ఏమవుతుంది, బిజినెస్లో ఇబ్బందులు కానీ, కొంతమేర భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు కానీ ఇలా ఉంటవి. సో చూద్దాం ఓవరాల్గా. బంధు ప్రేమ, వీరి లక్షణాలు చూద్దాం ముందు. బంధు ప్రేమ, అభిమానము, మనస్సు సుకుమార్యము, దేహమందు సౌఖ్యము, సున్నితమైనటువంటి పనితనము చూపించుట, ఆరోగ్యము గురించి దిగులు హెచ్చుగా ఉండును, సత్యవాక్కులు గలవారు, విమర్శన అదేవిధంగా బుద్ధి గలవారు, ధనకాంక్ష అధికము, ఆధారము, శయనము, గృహమును, అదేవిధంగా వస్త్రములు, కేశాలంకరణ దిద్దుకొనుట, అదే ఎక్కువ కాలము వినియోగించుకుంటారు. మంచి తెలివితేటలు కలిగేటువంటి వారు, పొదుపు ఎక్కువ, ఎంతో కష్టపడితే కానీ డబ్బు రాదు, ఎవరి మీద కూడా ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించాలి అనేటువంటి కోరిక ఎక్కువ కలిగినటువంటి వారు. ఈ రాశి వారికి చేయి వృత్తులందు లాభాలు, అన్ని రంగాల వారికి లాభాలు కనబడుతున్నాయి. ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయుట, నూతన గృహ నిర్మాణము, అదేవిధంగా విందు భోజనములు, అనుకోకుండా బంధువుల రాక, ఇంటి అందు పండుగ వాతావరణం ఏర్పడుట, నూతన వస్తువులు, బంగారం, వాహనము, భూమి కొనడము, తీయని పదార్థాలు ఎక్కువగా తినాలి అనేటువంటి ఆలోచన, సమాజంలో స్థాన గౌరవం అనేటువంటిది మీకు మీకు పదిలంగానే ఉంటుంది. కుటుంబంలో మరొకరికి సంపాదన మొదలవుతుంది, అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వచ్చే సొమ్ము శీఘ్రముగా కూడా వచ్చుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత, మంచి ర్యాంకు వచ్చి పై చదువులకు విదేశాలకు వెళ్ళుట, మంచి ఉద్యోగము, ప్రమోషన్లు లభించుట, నూతన పనులు ప్రారంభించుట, అనుకున్న పనులు విజయవంతమగుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అగుట, బ్యాంకు రుణాలు వచ్చుట, అదేవిధంగా ఉద్యోగ మార్పు, మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్లకు కొన్ని చిక్కులు అనేటువంటివి వాటిల్లే పరిస్థితి ఉంది, జాగ్రత్త. ఈ యొక్క లాయర్, డాక్టర్ మంచి పేరు వచ్చుట, గతంలో నిలిచినటువంటి పనులు నెరవేరుట, వ్యాపారములో చక్కటి మార్పులు, ఉద్యోగ మార్పులు, మీకు కావలసిన ధనము రావటానికి అనేక మార్గములు ఎన్నుకొనుట, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, మాతా పితృభక్తి పెరగడము, భక్తి, మంచి వారితో స్నేహం చేయుట, మీ గుడ్ will పెరుగుట, ప్రయాణ లాభములు, ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేయుట, సహోదర సహోదరి వర్గానికి చెందినటువంటి బాధ్యతలు మీ నెత్తి మీద పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని సాగిస్తారు. భూధన ధాన్య లాభములు రియల్ ఎస్టేట్ వారికి మంచి అనుకూలముగా ఉండును. మరి ఇక్కడ గురువు వల్ల అంత అనుకూలంగా ఉంది. శనైశ్వరుని వల్ల ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ పడుట, ప్రయోజనము లేని ఉద్యోగాలు చేయుట, రోజువారీ ప్రయాణాలలో జాగ్రత్త అవసరము, పొత్తు వ్యాపారం అందు మోసము, నమ్మినచో నష్టము, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, కానీ ఆచరణలో సాధ్యం కాదు. మానసిక చింతన, పరిచయం లేని వ్యక్తులను నమ్మరాదు, దురాలోచన, మితిమీరిన కోపము, సెంటిమెంట్ వస్తువులను అమ్ముట, చింతించుట, అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, మీ మీద నరదృష్టి అధికంగా ఉండేటువంటి పరిస్థితి. మీ ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి చేయాలి తప్పకుండా. ఎందుకంటే kanya rashi వారికి ఎవరో మిమ్మల్ని చూస్తున్నారు అనేటువంటి భావన. సో వ్యాపారాలలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులతో, అదేవిధంగా ఇక్కడ kanya rashi వారికి ఇంకను విపరీతమైనటువంటి భయాందోళన, ఏదో ఒక వ్యాధి పీడ ఏర్పడబోతూ ఉన్నది kanya rashi వారికి. ఇక కొంతమేర వృత్తి భగ్నము, జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు కూడా గోచరిస్తున్నాయి. అధికారుల ఆగ్రహము, కొంతమేర మానసిక భీతి, అలసత్వము శరీరము, ఇలాంటివి కొన్ని కొన్ని పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంత మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తెచ్చిపెడుతున్నాయి కనుక సో ఓవరాల్గా ఏ రాశి వారికైనా కూడా శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగినటువంటి వారు ఈ యొక్క శనికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఆధ్వర్యంలో సంకటహర చతుర్థి రోజు కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే హోమం చేస్తాం మనం. కనుక మీ యొక్క గోత్రనామాలకై తప్పకుండా సంప్రదించండి. All the best.